ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఉదయం నుంచి మీడియా మొత్తం కూడా ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక 15 ఏళ్ల బాలిక, 10వ తరగతి చదువుతున్న అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్స్తో కలిసి కన్న తల్లినే చంపేసింది అనేటువంటిది వార్త. ఆ వార్త పుణ్యాన తరగతి గదిలో బెంచి మీద కూర్చోవాల్సిన ఆ బాలిక ఇవాళ పోలీస్ స్టేషన్ బెంచ్ మీద కూర్చుంది. దీంట్లో ఏది నిజం? ఆ పాప నిజంగా తల్లిని చంపిందా అంటే నా ఉద్దేశంలో ఆ పాప తల్లిని చంపలేదు, ఒక మొబైల్ మనిషిని చంపింది. ఎస్, ఆ తల్లిని చంపింది ఆ 15 ఏళ్ల 10వ తరగతి బాలిక కాదు, ఒక మొబైలు, ఒక పరికరం ఒక మనిషిని చంపింది. ఎలా చంపిందో మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. చాలామంది డిమాండ్ చేస్తున్నారు, ఆ పాపకి బతికే అర్హతే లేదు, ఆ పాప భూమి మీద ఉండకూడదు, ఆ పాపని కఠినంగా శిక్షించాలి, ఇలా చాలామంది మాట్లాడుతున్నారు. ఇలా ఆ పాప నేరం గురించి మాట్లాడే అర్హత మీలో ఎంతమందికి ఉంది? ఆ పాప ఇవాళ చెడు వైపు అట్రాక్ట్ అయింది అంటే, ఆ పాప మెదడులోకి చెడు వచ్చింది అంటే, లేదు మైనర్ బాలిక బాలుల్లోకి హత్య చేసేంతగా క్రూరత్వం వెళ్ళింది అంటే దానికి కారణం ఏంటి? మీలాంటి వాళ్ళు కాదా? మీరు మీ పిల్లలకి మొబైల్ ఇస్తున్నారేమో, ఆ మొబైల్లో ఏం చూస్తున్నారో, దాని నుంచి ఏం నేర్చుకుంటున్నారో మీకు తెలుసా? అసలు తెలుసా మీకు? పిల్లలు అంటే పెంపకంలో ఉన్న పద్ధతులు పెంచేటప్పుడు వాళ్ళ మెదడులోకి ఏం వెళ్తున్నా ఏం వెళ్ళట్లేదు. యూట్యూబ్లో నా కొడుకు షార్ట్స్ చేయగలడు, చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఫేస్బుక్లో నా కొడుక్కి వేలాది మంది ఫాలోవర్స్ ఉన్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇన్స్టాగ్రామ్ నా కొడుకు బాగా హ్యాండిల్ చేయగలదు, నా కూతురు బాగా హ్యాండిల్ చేయగలదు, చాలా గొప్పగా చెప్పుకుంటారు. పుష్ప 2 సినిమాలో ఐటమ్ సాంగ్కి నా కొడుకు నా కూతురు బాగా డ్యాన్స్ చేయగలరు, చాలా గొప్పగా చెప్పుకుంటారు. వీళ్ళకి తెలుసో లేదో ఆ డ్యాన్స్తో పాటు ఆ పాట యొక్క భావాజాలం కూడా, ఆ పాట యొక్క మీనింగ్ కూడా వాళ్ళ మెదడులోకి వెళుతుంది, వాళ్ళ ఆలోచనలోకి వెళుతుంది. ఒక చెడు పదార్థం వాళ్ళ మెదడులోకి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు తెలుసా? మీకు తెలుసా? ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఏది మంచిది ఉంటుందో ఏది చెడు ఉంటుందో అవన్నీ చూసినప్పుడు మంచి కంటే చెడు వాళ్ళ మెదడులోకి తొందరగా వెళ్ళిద్ది. అది తెలుసా? తెలుసా? ఎంతమంది గమనిస్తున్నారు? మా పాప అన్నం తినాలంటే మొబైల్ ఇవ్వాలి, మా పాప లేదా మా బాబు నా పనికి డిస్టర్బ్ రాకుండా ఉండాలంటే మొబైల్ అయితే ఎంగేజ్ అవుతాడు. ఇలా చాలామంది పిల్లగాళ్ళని మొబైల్కి ఎడిట్ చేస్తూ ఉన్నారు. పేరెంట్స్కి పిల్లలతో టైం ఇవ్వలేక మొబైల్తో వాళ్ళతో కాలక్షేపం చేపిస్తున్నారు. ఆ మొబైల్ వాళ్ళ మెదడులో ఒక చెడు భావనని, మనం ఈ వయసు వచ్చిన తర్వాత కూడా ఒక బండి, మనం తోలుతున్న బండి ఎవరికన్నా ఢీ కొట్టిందంటే చిన్న గిల్టీగా ఫీల్ అవుతాం. మనం తోలుతున్న కారు ఎవరికన్నా తగిలిందంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం, చాలా గిల్టీగా ఫీల్ అవుతాం. అలాంటిది 15 ఏళ్ల బాలిక, 16 ఏళ్ల మరో బాలుడు, 14 ఏళ్ల మరో బాలుడితో కలిసి ముగ్గురు మైనర్లే ఒక మనిషిని చంపగలిగారు అంటే వాళ్ళ మెదడులో నేర స్వభావం ఎలా తిష్టవేసుకుపోయింది, నేరం చేయగలిగేటువంటి పరిస్థితిలోకి వాళ్ళు ఎలా వెళ్ళగలిగారు, ఇది ఇక్కడ ఈ పాయింట్ కదా ఆలోచించాల్సింది. సరే, జరిగిన సంఘటన మొత్తం చెప్పిన తర్వాత మీకు అన్ని విషయాలు వివరించే ప్రయత్నం మీకు చేస్తాను. జరిగిన సంఘటన ఏంటంటే, 15 ఏళ్ల ఆ బాలిక ఓ ఇన్స్టాగ్రామ్లో, తన క్లాస్మేట్ కాదు, తన ఏరియాలో ఉండేటువంటి వ్యక్తి కూడా కాదు, ఇన్స్టాగ్రామ్లో ఎవడో పరిచయం అయ్యాడు కొన్నాళ్ళ క్రితం. ఆ అబ్బాయితోటి అట్రాక్షన్లోకి వెళ్ళిపోయింది. లవ్ కాదు, అట్రాక్షన్. నేను లవ్ అనే పదం వాను. అట్రాక్షన్లోకి వెళ్ళిపోయింది. అట్రాక్షన్లోకి వెళ్ళిపోయి ఇంట్లో నుంచి కూడా ఆ పాప వెళ్ళిపోయింది. పాపం వాళ్ళ తల్లి ఏదో చిన్న జాబ్ చేసుకుంటూ ఇద్దరు పాపని చదివించుకుంటా ఉంది కష్టపడి. ఆమె తెలంగాణ ఉద్యమంలో కూడా ఉందంట, బాగా పాటలు పాడిద్దట. ఆమె ఏదో ఆమెకు అవార్డులు కూడా వచ్చాయంట. ఏదో ఒంటరి జీవితం, భర్త లేడు, ఇద్దరు పిల్లల్ని సాకుతూ ఉంది కష్టపడి వచ్చినటువంటి సంపాదనతో. ఇద్దరు ఆడపిల్లలే. ఈ పాప పెద్ద పాప. ఈ పెద్ద పాప ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వాడితోటి ఇంట్లో నుంచే వెళ్ళిపోయింది. ఆ తల్లి కేసు పెట్టింది. పోలీసులు వెతికి మళ్ళీ ఆ పాపను పట్టుకొచ్చి తల్లి ముందు పెట్టారు. తల్లి పాపని గద్దించింది. గద్దించడం ఆ తల్లి చేసిన పాపమైంది. వెంటనే లవర్కి ఫోన్ చేసింది, నేను మళ్ళా నీతో వస్తానన్నది. తల్లి దానికి అడ్డు చెప్తారు కాబట్టి తల్లితో గొడవేసుకున్నారు. ఏకంగా తల్లిని ఈ లోకంలో లేకుండా చంపేసి పంపించేశారు. ముందుగా ఆ అమ్మాయి చున్నీతో ఆమె గురివేసే ప్రయత్నం చేశారట వాళ్ళ తల్లికి నిద్రపోతున్న సమయంలో. ఆ తర్వాత ఆమె చనిపోలేదు, అంటే చనిపోయిందని వీళ్ళు అనుకున్నారు. ఇంట్లో నుంచి అంటే చంపడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి లవర్సు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అర్ధగంట తర్వాత వాళ్ళ అమ్మలో కదలికలు గమనించిన ఈ పాప మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి, రండి మా అమ్మ ఇంకా బతికే ఉంది, మా అమ్మ కదులుతూ ఉంది అంటే మళ్ళీ వాళ్ళు వచ్చారంట. ఇంట్లో ఉన్నటువంటి సుత్తి ఇతర పదార్థాలు తీసుకొని తల మీద బలంగా కొట్టి ఆమెని చంపేశారంటే అత్యంత దారుణంగా. ఇప్పుడు వాళ్ళ మెదడులోకి అంత చెడుని పంపించింది ఎవరు? వాళ్ళలోకి ఆ నేరాన్ని పంపించింది ఎవరు? ఇవాళ మనం ఎంతమంది పిల్లలకి మహాభారతాన్ని, భగవద్గీతని, పురాణాలని, మంచిని చెడుని చెప్పగలుగుతున్నాం? ఎంతమందికి అమ్మమ్మ కథలు అందుబాటులో ఉన్నాయి? ఎంతమందికి చదువులో నీతి అందుబాటులో ఉంది? కార్పొరేట్ ర్యాంకుల కోసం ఎన్ని మార్కులు వచ్చాయని చూస్తున్నాం తప్ప వాళ్ళు అసలు మంచి జ్ఞానాన్ని నేర్చుకుంటున్నారా లేదా, మంచి నడవడికలో ఉన్నారా లేదా, వాళ్ళ మెదడులోకి మంచి వెళ్తుందా చెడు వెళ్తుందా, ఏ రోజన్నా రివ్యూ చేసుకున్నావా? ఏ రోజన్నా రివ్యూ చేసుకున్నావా? మార్కులు ఉద్యోగం కోసం కానీ మంచి జీవనం కోసం, ఎంత గొప్ప ఉద్యోగం సంపాదించి మంచి జీవితం లేకపోతే ఎందుకు? ఎందుకు ఆ పనికిరాని చదువు దేనికోసం? ఆ పనికిరాని మార్కులు దేనికోసం? ఎంతమంది తండ్రి మాట కోసం ఏళ్ళ తరబడి అరణ్యానికి వెళ్ళిన రాముడి చరిత్రని ఇవాళ పిల్లగాళ్ళకి చెప్తున్నారు. అంటే తండ్రి మాట కోసం కొడుకు ఎంత కట్టుబడి ఉంటాడో మన పురాణం రామాయణం చెప్తా ఉంది. ఎంతమందికి మనం దాన్ని నీతి కథగా చెప్తా ఉన్నాం? ఎంతమందికి నేను మనసుల్లో ఉంటాను, విగ్రహాల్లో ఉండను అని చెప్పేసి శ్రీకృష్ణుడు అర్జునుడు చేసిన గీతోపదేశాన్ని మనం ఎంతమంది పిల్లలకి చెప్తా ఉన్నాం? ధర్మం పక్కనుంటే 5 పాండవులు 100 మంది కౌరవులను ఓడించగలిగారు అన్న విషయాన్ని మనం ఎంతమంది పిల్లగాళ్ళకి చెప్పుకోగలుగుతున్నాం? తల్లి ప్రేమని చూపించినటువంటి ఆది శంకరాచార్యుడి చరిత్రని, తల్లి ప్రేమ కోసం శ్రీకృష్ణుని నేల మీదకు దింపినటువంటి ఆది శంకరాచార్యుడి చరిత్రని మనం ఎంతమంది పిల్లలకి మనం చెప్పగలుగుతున్నాం? కనిపించే దైవం తల్లిదండ్రి మొదట, తర్వాత గురువు, తర్వాతే కనపడని దైవం అని ఎంతమంది పిల్లగాళ్ళకి మనం హితబోధ చేయగలుగుతున్నాం? ఏది మంచి, ఏది చెడు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, చరిత్ర ఏంటి, పురాణం ఏంటి, పద్ధతి ఏంటి, సాంప్రదాయం ఏంటి, విలువేంటి, ఎంతమంది పిల్లగాళ్ళకి మనం చెప్పగలుగుతున్నాం? సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఇంగ్లీష్లో తక్కువ ఎందుకు వచ్చినాయి, ఇంగ్లీష్లో నువ్వెందుకు మాట్లాడలేకపోతున్నావు, అవతల పిల్లగాడు చాలా పాషుగా మాట్లాడగలుగుతున్నాడు, నువ్వెందుకు అంత పాషుగా మాట్లాడగలుగుతున్నావు అన్నది మనం చూస్తున్నామే తప్ప అతని మెదడులోకి ఏ గుజ్జు పెడుతుంది? ఏమండి, మట్టి బొమ్మని మనం ఎలా తయారు చేస్తే ఆ షేప్లోకి వస్తుంది, ఎలా తయారు చేస్తే ఆ షేప్లోకి వస్తుంది. మన పిల్లగాళ్ళం కూడా అంతే, ఎలా మనం తయారు చేయగలిగితే ఆ షేప్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఆకాశం నుంచి పుట్టరు, ఈ భూమి మీదే తయారవుతారు. వాళ్ళ మెదడులోకి ఆ విష భావాజాలాన్ని నింపి ఉగ్రవాదుల్ని, తీవ్రవాదుల్ని తయారు చేస్తూ ఉంటారు. హంతకులు ఆకాశం నుంచి ఊడిపడరు, పెరిగే విధానంలో హంతకులుగా మారుతారు. వాళ్ళు హంతకులుగా మారకుండా ఉండాలన్నా, తీవ్రవాదులుగా, ఉగ్రవాదులుగా మారకుండా ఉండాలన్నా వాళ్ళని పెంచే విధానం అప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ బొమ్మ తయారు చేయబడుతున్నప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. బొమ్మ తయారయ్యాక, బొమ్మ ఎండాక, బొమ్మ ఒక రూపం వచ్చాక ఏమీ చేయలేం. శిల్పాన్ని చెక్కేటప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. శిల్పం చెక్కడం అయిపోయిన తర్వాత, విగ్రహంగా మారిన తర్వాత మనం చేయగలిగేది ఏమీ ఉండదు. ఆ మొబైల్ ఇవ్వటం, ప్రధానంగా మొబైల్ ఇవ్వటం, మొబైల్ ద్వారా మంచి కంటే చెడు వాళ్ళ మెదడులోకి బాగా వెళ్తుంది. ఒకవేళ మొబైల్ ఇవ్వాల్సిన తప్పనిసరి పరిస్థితులు ఉంటే ఏం చూస్తున్నారు, ఏం చూడట్లేదు, ఏం నేర్చుకుంటున్నారు, ఏం నేర్చుకోవట్లేదు, వాళ్ళు దేనికి అట్రాక్ట్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. నా కొడుకు యూట్యూబ్ వీడియోలు చేయగలుగుతాడు, యూట్యూబ్లో డ్యాన్సులు చూసి నేర్చుకొని చేయగలుగుతాడు, ఫేస్బుక్లో ఫాలోవర్లు సంపాదించుకోగలుగుతాడు, ఇది కాదు గొప్పతనం.
నా కొడుకు తల్లిదండ్రులకి చాలా రెస్పెక్ట్ ఇవ్వగలుగుతాడు, గురువుల పట్ల ప్రేమను చూపించగలుగుతాడు, గౌరవాన్ని చూపించగలుగుతాడు, సమాజం పట్ల బాధ్యతగా ఉంటాడు. ఇది గొప్పతనం, ఇది గొప్పతనం. ఎదిగిన వాళ్ళ చరిత్రను చెప్పండి. చరిత్రలో మార్కులు వచ్చిన వాళ్ళు, ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఎక్కడా గొప్ప వాళ్ళు అయినట్టు లేదు. మంచి జ్ఞానాన్ని నేర్చుకున్న వాళ్ళు, గౌరవాన్ని నేర్చుకున్న వాళ్ళు, విజ్ఞానాన్ని నేర్చుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అన్నట్టు చరిత్ర చెప్తా ఉంది. గొప్ప వాళ్ళ చరిత్ర చదవండి, గొప్ప వాళ్ళ చరిత్ర చదవండి. ఏ రంగంలో అయినా తీసుకోండి, ఇవాళ గొప్ప వాళ్ళుగా చెప్పబడుతున్న ఏ వ్యక్తి కూడా ఫస్ట్ ర్యాంకర్ కాదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ సత్య నాలుగేళ్ల నుంచి ఇప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ వరకు చూడండి, వాళ్ళంతా కూడా మంచి జ్ఞానాన్ని నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు తప్ప ఫస్ట్ ర్యాంకర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. మనం ఎంత జ్ఞానం నేర్చుకుంటే అంత ఎదుగుతాం, మన లైఫ్ అంత బాగుంటుంది. ఇప్పుడు మనం అటువైపు కాకుండా మార్కుల ర్యాంకులో పిల్లల్ని తయారు చేయటం ఫలితంగా మంచి వాళ్ళ మెదడులోకి వెళ్తుందో చెడు వాళ్ళ మెదడులోకి వెళ్తుందో రివ్యూ చేసుకోవడం ఫలితంగా, మొబైల్కి వాళ్ళని అట్రాక్ట్ చేయడం దాని ఫలితంగా, మొబైల్లో వాళ్ళు ఏం చూస్తున్నారో, ఏం నేర్చుకుంటున్నారో, వాళ్ళ మెదడులోకి ఏం వెళుతుందో తెలుసుకోలేని దాని ఫలితంగా, ప్రత్యేకించి విపరీతమైన సోషల్ మీడియా పోకడల ఫలితంగా వాళ్ళ మెదడులోకి చెడు వెళ్ళి, నాకు 14 ఏళ్ళు వస్తే బాయ్ ఫ్రెండ్ కావాలని ఒక అమ్మాయి కనిపించేలా, నాకు 14-15 ఏళ్ళు వస్తే నాకు గర్ల్ ఫ్రెండ్ కావాలని ఒక అబ్బాయి కనిపించేలా, వాళ్ళ మెదడులోకి విష భావజాలాన్ని నాటుతున్నటువంటి మొబైల్ సోషల్ మీడియా ప్రపంచం అది కాదు నీ జీవితం. ప్రేమ అంటే తల్లికి చూపించేది, తండ్రికి చూపించేది, కానీ ఒక అమ్మాయితో ఒక అబ్బాయికి ఉండేది మాత్రమే కాదు ప్రేమ అంటే అని చెప్పగలిగేటువంటి ఒక నీతిని, సత్యాన్ని వాళ్ళ మెదడులోకి నువ్వు కదా పంపించాల్సింది. నీది కదా బాధ్యత ఒక తండ్రిగా, ఒక తల్లిగా. నీ బాధ్యత నువ్వు మరిచావు. వాళ్ళ మెదడులోకి మంచిని పంపించలేకపోయావు, వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోయావు, వాళ్ళకి నీతిని చెప్పలేకపోయావు, వాళ్ళకి మంచిని నేర్పించలేకపోయావు, వాళ్ళకి సత్యాన్ని బోధించలేకపోయావు. నీ బిజీలో నువ్వున్నా, వాళ్ళని మార్కుల బిజీలో, ర్యాంకుల బిజీలో వాళ్ళని పెట్టావు. వాళ్ళకి ఏదైనా టైం ఉంటే మొబైల్తో ఎంగేజ్ చేసావు. చివరికి వాళ్ళు తప్పు నేర్చుకున్నారు. మార్కుల్లో తోపు కావచ్చు కాక, కానీ వాళ్ళ మెదడులో గుజ్జే ఉంది, వాళ్ళ మెదడులో చెడు గుజ్జే ఉంది. ఆ గుజ్జు తప్పు చేపించింది. ఏమైంది ఇవాళ? ఆ పాప జీవితం జైలు పాలైంది. సరే, మైనర్ కాబట్టి వాళ్ళని వేరేగా ట్రీట్ చేస్తారు, వాళ్ళని వేరే చోట పెడతారు, అది కాదనేది ఏం లేదు. కానీ ఆ మైనర్ని ఇప్పుడు మీకు సంఘటన చెప్తానండి, మీకు సంఘటన చెప్తాను. చాలామంది ఆ పాపని చాలా తప్పు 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 అంటున్నారు. ఈ మధ్య కాలంలో ఒక పాప ఒక బాయ్ ఫ్రెండ్తో కలిసి బయటకు వెళ్ళింది. స్కూల్ నుంచి ఇంటికి రావాల్సిన పాప ఇంటికి రాలే, బాయ్ ఫ్రెండ్తో కలిసి ఎక్కడికి వెళ్ళింది. లేట్ అయింది ఆ పాపకి, ఇంటికి లేట్గా వచ్చింది. అమ్మా నాన్న చెప్తే కొడతారేమన్న భయంతో నన్ను ఆటో వాళ్ళు కిడ్నాప్ చేశారని చెప్పింది. ఇప్పుడు ఇది ఎక్కడైతే జీడిమెట్లో జరిగిందో ఈ ఇన్సిడెంట్ కూడా ఆటోమేటిక్గా జీడిమెట్లోనే జరిగినట్టుంది.
తల్లిదండ్రులకు అబద్ధం చెప్పింది, నన్ను ఆటో వాళ్ళు కిడ్నాప్ చేశారు, తప్పించుకొని వచ్చేసరికి ఈ టైం పట్టిందని చెప్పింది. తల్లిదండ్రులు వామ్మో వాయో ఆటో వాళ్ళు కిడ్నాప్ చేశారో ఏం జరిగిందో ఏమో అని చెప్పేసి గుండెలు బాదుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసు వాళ్ళు నలుగురు అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్ని పిలిపించి పోలీస్ తనదైన శైలిలో విచారించే ప్రయత్నం చేశారు. తర్వాత అదే క్రమంలో సీసీ కెమెరా ఫుటేజ్ ఇవన్నీ పరిశీలించక తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఈ పాప ఎవరితోనో బండెక్కి వెళ్ళిపోయింది. అంతే తప్ప ఆటో ఎక్కి ఆటో డ్రైవర్ కిడ్నాప్ చేయడం ఇదంతా డ్రామా. కేవలం పాప తను చేసిన తప్పు నుంచి తప్పించుకోవడానికి పేరెంట్స్కి లేట్గా ఎందుకు వచ్చానో ఏం చెప్పాలో తెలియక ఏదో ఒకటి నోటుకు వచ్చింది చెప్పేసింది. ఆ నోటుకి వచ్చింది చెప్పిన దాని ఫలితం ఆటో డ్రైవర్లు అనవసరంగా జైలు పాలయ్యారు. చాలామంది ఆ పాపను తిట్టిపోశారు. చివరికి 2 రోజుల తర్వాత ఆ పాప నేరాన్ని చిరవలు పలవలుగా సోషల్ మీడియా చర్చించడం ఫలితంగా ఆ పాప సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. ఇలా పాప చేసిన నేరం ఒకవైపు, ఆ పాపను చంపిన నేరం సమాజం వైపు. ఆ పాప చేసిన తప్పు మరి సమాజం చేసింది. ఆ పాప ఆ నేరం చేసే వైపుగా ఆ పాప మెదడులోకి చెడును పంపించింది ఎవరు? మనం మన పిల్లగాలను పెంచుకునేటప్పుడే, వాళ్ళని మంచి చెడు నేర్చుకునేటప్పుడే మనం జాగ్రత్తగా లేకపోతే ఇలాంటి పొరపాట్లన్నీ జరుగుతాయి. మన వైపు పొరపాట్లు పెట్టుకుని వాళ్ళని నిందించడం ఏంటండి? మనం పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. మనం పిల్లగాళ్ళకి వాస్తవాలు నేర్పాలి, సత్యాన్ని నేర్పాలి, పురాణాలు నేర్పాలి, కథలు నేర్పాలి, పురాణం నేర్పాలి, వేదం నేర్పాలి, ఉపనిషత్తు నేర్పాలి, వాస్తవం చెప్పాలి. దాంట్లో ఉన్నటువంటి మూఢనమ్మకాన్నేమో తీసి పక్కన పడేయాలి, విశ్వాసాన్ని మాత్రమే నేర్పాలి. మళ్ళా మూఢ విశ్వాసాన్ని నేర్పమని నా ఉద్దేశం కాదు, మళ్ళీ అట్టెవరూ అర్థం చేసుకోవద్దు. కానీ సత్యాన్ని మాత్రం నేర్పాలి, నేర్పి తీరాలి, కథలుగా చెప్పాలి. వాళ్ళ మెదడులోకి మంచిని మాత్రం పంపించాలి. మంచి ఎప్పుడైతే వాళ్ళ మెదడులోకి ఎక్కిద్దో, చెడుకి ఎప్పుడైతే స్పేస్ ఉండదో, అప్పుడు ఖచ్చితంగా మీ పిల్లలు బంగారం లాగా గొప్ప ఉద్యోగం సంపాదించకపోవచ్చేమో, అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు కాకపోవచ్చేమో, ముఖ్యమంత్రులు గవర్నర్లు కాకపోవచ్చేమో, దేశాన్ని రాజులు కాకపోవచ్చేమో, కానీ జీవితంలో మాత్రం రారాజుగా బతుకుతారు. ఖచ్చితంగా నేను చెప్పింది నిజం, ఇది మాత్రమే నిజం.